పదవి లేకుండా, అధికారం లేకుండా ప్రజాసేవ చేసే అలవాటు బీఆర్ఎస్కి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందా, ఎప్పుడు మళ్ళా మనం అధికారంలోకి రావాలని ఆలోచన చేస్తున్నారు. తొందరపడకండి, నాలుగు సంవత్సరాలు వేచి ఉండండి. నాలుగు సంవత్సరాల తర్వాతనే సాధారణ ఎన్నికలు వస్తాయి. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు, మళ్ళీ అధికారంలోకి ఎవరు రావాలని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీరు తొందరపడి నానా యాగి చేసి ప్రజా సమస్యలను గాలి కుదిలేసి ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడమే రాజకీయం అనే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది ఇది పద్ధతి కాదు. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ ప్రభుత్వము ఉప ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ గెలుస్తుందనే ధీమా మాకుంది. కానీ పాపం మతి భ్రమించి మతి స్థిమితాన్ని కోల్పోయి అధికారాన్ని కోల్పోయిన నేపథ్యంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
కోర్టు స్టే అవుతే.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సర్దుబాటు చేసుకుంటూ ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. నిన్న రాజ్యసభలో నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, ఒక మాట చెప్పారు. తెలంగాణ ఏర్పడక ముందు తెలంగాణ రాష్ట్రము మిగులు రాష్ట్రం. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ పది సంవత్సరాలలో తెలంగాణ అప్పుల కుప్పగా మారింది అని చెప్పారు. దీనికి బీఆర్ఎస్ వాళ్ళు సమాధానం చెప్పాలి. దీనికి బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుతో తల వంచుకోవాలి. నాకు ఒక అనుమానం వస్తున్నది, బీఆర్ఎస్ లో ఉన్న కొంతమంది లీడర్లకు ఒక వింత జబ్బు సోకినట్టు అనిపిస్తారు. ఒక్కరోజు మీడియాలో కనిపించకున్నా, ఒక్కరోజు పత్రికల్లో కనిపించకున్నా సాయంకాలం వరకే వాళ్ళకి బీపీ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకనే ప్రతిరోజు మీడియాలు పెడుతున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే మీడియాలు పెట్టట మీడియా సమావేశం పెట్టడానికి జిల్లాలకు పోతున్నారు. ఇది చాలా విచిత్రం. నేను ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు చూడలేదు. మీడియా ఒక ప్రాంతానికి వెళ్ళి మీడియా సమావేశాన్ని పెడుతున్నారు, ఇంకా వేరే పని లేదు. అంటే ఎంత కక్కుర్తితో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు.
ఒక్కరోజు బొమ్మ అవపడకున్నా, ఒక్కరోజు మీడియాలో వాళ్ళ ముఖం అవపడకున్నా, పత్రికల్లో వాళ్ళ ఫోటో రాకున్నా అయ్యో ఎక్కడ వెనకబడిపోతాము అని ఒక వింత జబ్బుతో బాధపడుతున్నారు. ఈ వింత జబ్బు ఎక్కువగా కేటీఆర్కు కవితకే ఉన్నది. వాళ్ళిద్దరూ ప్రతిరోజు మొదటి పేజీలో ఉండాలనుకుంటారు. అదేం రోగమో అర్థం కాదు. ఏదో ఒకటి ఏదో ఒకటి కావాలని మాట్లాడే ప్రయత్నం. బీసీల రిజర్వేషన్ల గురించి కవిత మాట్లాడుతుంది. ఈమెకి ఏం అవసరం అండి? ఈమెను ఎవరు అడిగారు అసలు? ఏ బీసీ పోయి ఈమెను అడిగాడు? అధికారంలో ఉన్నప్పుడు అంతా ఏం చేశారు? ఇవాళ బీసీలు ఎక్కడి నుంచి గుర్తుకొచ్చారు? కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నది. నలభై రెండు శాతానికి పెంచి ఎన్నికలు నిర్వహిస్తామని ఆలోచన చేస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం షెడ్యూల్ కులాల వర్గీకరణకు కట్టుబడి ఉన్నది. అదేవిధంగా ఇచ్చిన హామీలను ఒకటొక్కటే అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది. ఆర్థిక వెసులుబాటును చూసుకొని కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నదే తప్ప మరొకటి కాదు. Thank you.